ప్రేక్షకులకి నమస్కారం. ఇండో జపాన్ ఎడ్యుకేషనల్ సమ్మిట్కి అటెండ్ అయ్యారు ప్రముఖ విద్యావేత్త, లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల Chairman Ln.Komati Reddy Gopal Reddy గారు. జపాన్ ప్రభుత్వము, జపాన్ ప్రజలు పర్యావరణ పరిరక్షణకి ఏ విధంగా కృషి చేస్తున్నారు, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్కారం అండి. స్వచ్ఛ నమస్కారం ఎవ్రీబడి. నిజంగా జపాన్ పర్యటన అనేది చాలా గొప్ప అనుభూతి నా జీవితంలో. As a green ambassador of Telangana state ఈరోజు గత 6-7 ఇయర్స్ నుంచి నేను వర్క్ చేస్తున్నప్పుడు ఈరోజు జపాన్ పోవడం అనేది నాకు ఒక రకమైన ఉత్తేజాన్ని కలిగించింది. ఎందుకంటే జపాన్ యొక్క జీవన విధానం, జపాన్లో ఉండే పిల్లలు, జపాన్లో పెద్దలు, ఒక గవర్నమెంట్ ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని ఈరోజు జపాన్ యొక్క ప్రపంచానికి ఒక ఆదర్శవంతంగా తయారు చేయడం అనేది నిజంగా ఒక చాలా అభినందించవలసిన జపాన్ ప్రజలందరినీ. అదేవిధంగా ఈరోజు జపాన్లో ఈరోజు మన అణుబాంబు జరిగిన హిరోషిమా మీద అణుబాంబు జరిగిన ఎన్నో సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డారు, లక్షల మంది చనిపోయినా కూడా ఈరోజు వాళ్ళు తేరుకొని పరిశుభ్రత, క్రమశిక్షణ అనే చిన్న కాన్సెప్ట్ మీద వాళ్ళు ఈరోజు ప్రపంచ దేశాలు ఒక గొప్ప దేశంగా ఈరోజు మెలుగుతున్నారంటే నిజంగా అభినందించాలి వాళ్ళందరినీ. దాంట్లో నేర్చుకోవాల్సింది చాలా ఉన్నాయి. అక్కడ ఏ వీధి చూసినా, ఏ పార్కు చూసినా, ఏ హోటల్ చూసినా, ఏ గవర్నమెంట్ వ్యవస్థ చూసినా, ఎక్కడ ఒక చిన్న వెహికల్ చూసినా కూడా ఈ వెహికల్స్ ఇప్పుడే కంపెనీ నుంచి వచ్చినాయి అనిపిస్తుంది. ఏ రోడ్డు చూసినా ఇప్పుడే రోడ్డు వేసిరా అనిపిస్తుంది. ఏ వీధి చూసినా కూడా ఒక చక్కగా ప్రణాళికబద్ధంగా ఉంటుంది. ట్రాఫిక్ ప్రాసెస్ పక్కా 100% ఫాలో అవుతారు. మనుషులను మనుషులను గౌరవించడం చాలా ఇంపార్టెంట్గా ఫీల్ చేస్తారు. బాధ్యతని విపరీతంగా ఫీల్ అవుతారు. ఆ బాధ్యతని ఈరోజు ఇలా జపాన్ని ప్రపంచ దేశాల్లో ఒక నెంబర్ 1 దేశంగా ఈరోజు నిలబెట్టిందని అనుకుంటున్నాను. అటువంటిది ఈరోజు COP28లో నేను UAE వెళ్ళినప్పుడు నేను అబ్జర్వ్ చేసిన జపాన్ కంట్రీ వాళ్ళు కూడా వచ్చారు. ఆ రోజు నేను వాళ్ళు చెప్తుంటే అర్థం కాలే, కానీ ఈరోజు జపాన్ విజిట్ చేసిన తర్వాత వాళ్ళు పచ్చదనం గురించి కానీ పర్యావరణం గురించి ఇచ్చే ప్రియారిటీ చాలా అత్యంత అద్భుతం. ఆ హిరోషిమా అనే ఆ ప్లేస్ని ఈరోజు ఒక అత్యంత అద్భుతంగా తయారు చేయడము, ఇన్ని బాధలు ఉన్నా కూడా ఈరోజు వాళ్ళు చేయడం నిజంగా గొప్పతనం. ఈరోజు ఒక 10% ల్యాండ్ని ఒక కన్స్ట్రక్షన్కి ఇస్తే మిగిలిన 90% వాళ్ళు పర్యావరణహితంగా వాళ్ళు మార్చడం అనేది చాలా గ్రేటు. అటువంటి దేశాల యొక్క సూచనలు, అటువంటి దేశాలు పాటించే పద్ధతిని ఈరోజు భారతదేశంలో పాటించగలిగినట్లయితే తప్పకుండా ముందు ముందు మనం కూడా మన ప్రియతమ ప్రధానమంత్రి గారు COP28 UAEలో తన ప్రసంగంలో COP33 2028లో తన భారతదేశము ప్రపంచ దేశాలకు ఆతిథ్యం ఇవ్వబోతుంది సందర్భంగా మనం ఇంకా 4.5 సంవత్సరాలు మన మిగిలి ఉన్నాయి. 4.5 సంవత్సరాల్లో మన దగ్గర ఉన్న విద్యా వ్యవస్థ కానివ్వండి, మన దగ్గర ఉన్న పిల్లలకు కానివ్వండి, మన పెద్దలు అందరూ కూడా ప్రభుత్వాలు కంపల్సరీ ఆ దిశగా అడుగులేసి ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ పర్యావరణం మీద ఒక అవగాహన కలిగించగలిగి ఒక ప్రతి చైల్డ్ కూడా ఒక విత్తనం పెట్టి మొక్క పెంచి, మొక్క తర్వాత పూలు పండ్లు తీసుకోగలిగి, అటువంటి వాతావరణం మనకు విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చి ఒక పాఠ్యాంశంగా ఒక పర్యావరణాన్ని పాఠ్యాంశంగా పెట్టగలిగితే తప్పకుండా మన భారతదేశం కూడా పర్యావరణంలో నెంబర్ 1 కాగలదని నా ఆకాంక్ష.